Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పప్పు బచ్చల కూర కర్రీ అండి.
సింపుల్గా ఇలా కుక్కర్లో వేసుకోండి ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది. ఒక పదిహేను నిమిషాల్లోనే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక టూ గ్లాసెస్ కందిపప్పును నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న బచ్చలాకుని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఒక టూ స్పూన్స్ కారం వేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి.
పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇన్ని గ్లాసులు అనేది ఏం లేదు, మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనము పప్పును నానబెట్టుకున్నాం కాబట్టి మూడు విజిల్స్ సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఉన్న గాలంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది చక్కగా ఉడికింది. ఇలా మెత్తగా ఉడికిన పప్పును రుబ్బుకోవాలండి. మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. కుదిరితే మనము పప్పు ఉడికించేటప్పుడే కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చండి. నేను వేసుకోలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. రుచికి సరిపోని ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం గిన్నె కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. చూసుకొని తక్కువ ఉంటే ఉప్పు కారం వేసుకోవచ్చు, ఈ టైంలోనే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని చిటికడంత పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పోపు అనేది రెడీ అయినట్టు. ఈ పోపుని పప్పులో వేసుకోవాలండి. ఇలా సింపుల్గా పప్పు బచ్చల కూర చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తొందరగా అవ్వడమే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చపాతీ రైస్లోకి గిన్నె చాలా బాగుంటుందండి ఇలా పప్పు అనేది. మళ్ళీ సపరేట్ చారు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.